ఉదయకాల ప్రార్ధన. మహోన్నతుడా, మహాగణుడవైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సర్వ సృష్టిని సృజించిన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. కృపా సత్య సంపూర్ణుడా, దయగలిగిన గొప్ప దేవ, స్తోత్రాలు. కనికరము కృప కలిగిన యేసయ్య, నీకే వేలాది వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న యేసయ్య, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా మమ్మల్ని కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఈ దినమంతయు దేవా మాకు తోడై ఉండండి. మేము చేస్తున్న ప్రతి పనిలో, ప్రయత్నంలో, ప్రతి విషయంలో మీరు మాకు తోడై క్షేమంగా మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, దినదినము నీ కృప చేత తండ్రి, నీ కనికరము చేత, నీ దయ చేత, నీ ప్రేమ చేత మమ్మల్ని ప్రతి విషయంలో పోషిస్తూ మాకు కావలసిన ఈవులను అందిస్తూ మమ్మల్ని నడిపిస్తున్న యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో దేవా నీ నామంలో ఏకీభవించి ప్రార్థించగలుగుచున్నాము అంటే అది కేవలము మీరిచ్చిన కృపనే తండ్రి. దేవా, మా బలము, మా శక్తి, మా జ్ఞానము కాదు తండ్రి, నీ కృప కనికరంలో చొప్పున తండ్రి ఈ సమయంలో నీ నామంలో ఉన్నాము తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, 138వ కీర్తన 3వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నా ప్రాణంలో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి. అవును యేసయ్య తండ్రి, మేము ఎన్నో అపాయాలలో ఆపత్కాలంలో ఉన్నప్పుడు తండ్రి మేము మొరపెట్టినప్పుడు మాకు ఉత్తరం ఇచ్చిన గొప్ప దేవుడవుగా మీరున్నారు. స్తోత్రాలు యేసయ్య. మా అపాయాలలో మీరు మమ్మల్ని ఆదుకునే దేవుడవుగా మాకు నిత్యము తోడై నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. మా సహాయకుడవు నీవే, మా పోషకుడవు నీవే తండ్రి, నీకే స్తోత్రాలు. మమ్మల్ని రక్షించే దేవుడవు నీవే తండ్రి. పాపం చేత, శాపం చేత, అపరాధముల చేత చచ్చి నరకానికి వెళ్ళవలసిన మమ్మల్ని నీ ప్రేమ చేత తండ్రి, నీ రక్తము చేత మమ్మల్ని విమోచించి నీ బిడ్డగా, నీ బిడ్డలుగా మమ్మల్ని చేసుకొని ఉన్నారు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, మా ప్రాణంలో దేవా అలసి కృంగి తండ్రి దుఃఖంలో ఉన్న సమయంలో తండ్రి మీరు త్రాణ పుట్టించి మమ్మల్ని ధైర్యపరిచిన గొప్ప దేవుడవు, స్తోత్రాలు. మేము నిరాశ నిస్పృహలో మా ప్రాణము కృంగి ఉన్నప్పుడు తండ్రి ఏం చేయాలో అర్థం కాని స్థితిలో మా ప్రాణము అల్లాడుచున్నప్పుడు తండ్రి మీరు సహాయం చేశారు, మీ వాక్యం చేత మాట్లాడారు. దేవా, మీరు మమ్మల్ని బలపరిచారు తండ్రి, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మహోన్నతమైన గొప్ప దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు అవసరతలు మీరు తెలిసి ఉన్న దేవుడవు, వారి యొక్క స్థితులను మీరు తెలిసి ఉన్న దేవుడవు తండ్రి, స్తోత్రాలు. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మీరు సహాయము చేయండి. వారు ఏ పరిస్థితులలో ఉన్నారో తండ్రి, వారి ప్రార్థన అవసరతలు ఏంటో యేసయ్య మీరు ఎరిగి ఉన్న గొప్ప దేవుడవు తండ్రి, విడిపించండి, సహాయము చేయండి తండ్రి, స్తోత్రాలు. మహోన్నతుడా, వందనాలు చెల్లిస్తున్నాను దేవా. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. హాస్పిటల్లో, ఐసీయూలో మంచాన ఎంతోమంది తండ్రి దీర్ఘకాలిక రోగాలైన పక్షవాయువు, ఎయిడ్స్, క్యాన్సర్ లాంటి అనారోగ్యాలతో ఎంతోమంది బాధపడుచున్నారు తండ్రి. మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య, ముట్టండి, స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. మహోన్నతుడా, నీకే స్తోత్రాలు దేవా. ఎంతోమంది మైగ్రేన్ తలనొప్పి, కళ్ళ సమస్యలు, చెవుల సమస్యలు, ముక్కు సమస్యలు, గొంతు సమస్యలు తండ్రి, heart problems, liver problems, lungs problems, thyroid, BP, షుగర్తో ఎంతోమంది తండ్రి బాధపడుచున్నారు. మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థరైటిస్, మోకాల నొప్పుల నుంచి విడిపించండి తండ్రి, మీరు సహాయం చేయండి. విశ్వాసంతో మిమ్మల్ని నమ్మినట్లయితే, విశ్వాసంతో మిమ్మల్ని అడిగినట్లయితే మీరు తప్పకుండా చేయగలిగిన గొప్ప దేవుడు కనుక యేసయ్య విశ్వాసంతో మేము అడుగుచున్నాం తండ్రి, మీరు సహాయము చేయండి తండ్రి, ముట్టండి, స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని దేవా, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని తొలగించండి, ముట్టి బాగు చేసి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. మానసిక అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు తండ్రి. మానసిక రోగులుగా ఎంతోమంది తండ్రి వారి జీవితంతో పాటు వారి కుటుంబంలో శాంతి, సమాధానము, నెమ్మది లేక తండ్రి వారి కుటుంబాలను పాడు చేసుకుంటున్నారు. మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, వారిని ముట్టండి, ఆ మానసిక వ్యాధి నుంచి విడిపించండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య.
తండ్రి నీకే వందనాలు. దేవా, రక్షణ మారు మనసు లేక ఎన్నో కుటుంబాలు తండ్రి ఉంటుండగా యేసయ్య మీరు రక్షణను దయచేయండి. ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్కరికి రక్షణ మారు మనసు దయచేయండి తండ్రి. దేవా, ఎంతోమంది తండ్రి కాలగతులలో కలిసి నరకానికి వెళ్ళుచున్నారు. ఆ అగ్నిలో ప్రభా మండుచు రోదన చేస్తూ ఎంతోమంది ఉంటారు తండ్రి. మీరు జ్ఞాపకం చేసుకోండి. అలా కాకుండా యేసయ్య మీరు రక్షించండి తండ్రి. మీ ప్రేమ చేత వారిని ఆకర్షించండి తండ్రి. మీ కృప చేత కనికరించి తండ్రి ప్రతి ఒక్కరిని రక్షించుటకు సహాయము చేయండి తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. కుటుంబాల మధ్య గొడవలతో ఎన్నో కుటుంబాలు తండ్రి ఉంటుండగా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క కుటుంబానికి మీరు తోడై నడిపించండి. దేవా నీకే స్తోత్రాలు యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, ప్రపంచాన్ని అంతటిని జ్ఞాపకం చేసుకున్నట్లయితే తండ్రి ఎక్కడ చూసినను యుద్ధ వాతావరణము తండ్రి, భూకంపాలు, కరువులు, దేవా ఇవన్నీ చూస్తుండగా యేసయ్య మీ రాకడకు సూచనలుగా కనిపిస్తున్నాయి తండ్రి. దేవా, మీరు వచ్చే వరకు ప్రతి మోకాలు నీ నామముందని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా యేసయ్య ప్రతి ఒక్కరు రక్షించబడటకు సహాయము చేయండి తండ్రి. కృప చూపించండి దేవా, నీకే స్తోత్రాలు యేసయ్య. విధవరాన్లను జ్ఞాపకం చేసుకోండి. భార్య లేక భర్త లేక ఎన్నో కుటుంబాలు తండ్రి ఉంటుండగా మీరు జ్ఞాపకం చేసుకోండి, సహాయము చేయండి తండ్రి. దేవా, ఒంటరిగా ఉన్న వారికి మీరు తోడై నడిపించండి తండ్రి. వారి బిడ్డలను పోషించుకొనుటకు కావలసిన శక్తి సామర్థ్యాలను మీరు దయచేయండి తండ్రి. వారి బిడ్డలను ఎలా పెంచాలో తల్లి తండ్రి అయి ఒకరే ఉండి రెండు బాధ్యతలు తీసుకొని చున్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, సహాయము చేయండి తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా స్తోత్రాలు తండ్రి. చిన్న బిడ్డలను, యవ్వనులను, వృద్ధులను, పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ప్రతి ఒక్కరికి మీరు తోడై నడిపించండి తండ్రి. మీ చిత్తంలో ప్రతి ఒక్కరూ నడుచుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈరోజు తండ్రి పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి మీరు సహాయము చేయండి తండ్రి. దేవా నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. కృపగలిగిన రాజా స్తోత్రాలు, ఆశ్చర్యకరుడా వందనాలు చెల్లిస్తున్నాను. కృపా సత్య సంపూర్ణ మహోన్నతుడా మహాగణుడవైన గొప్ప దేవ తండ్రి మీరు సహాయం చేయండి యేసయ్య. దేవా, మీరే కృప చూపించండి. మమ్మల్ని ఆదుకునే దేవుడు మీరే, మమ్మల్ని ఆదరించే దేవుడు మీరే, మమ్మల్ని ప్రేమించే దేవుడు మీరే తండ్రి. మాపై కృప చూపించే నాయనవు నీవే తండ్రి. స్తోత్రాలు. కృపా కనికరములు, జాలి, దయ, ప్రేమ అన్ని కలిగిన గొప్ప దేవా మాకున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సహాయంను అందించండి తండ్రి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి ఆరోగ్యమును దయచేసి ప్రజలందరికీ మంచి పరిపాలన అందించుటకు మీరు సహాయము చేయండి తండ్రి. కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ దినమంతటిలో ప్రభా మాకు తోడై ఉండండి. మేము చేసే ప్రతి పనులలో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో తండ్రి మేము నీ నామానికి మహిమకరంగా ఈ దినమంతా ఉండుటకు సహాయము చేయండి. నిన్ను ఆరాధించి మహిమపరిచే బిడ్డలముగా నీ సన్నిధిలో మేము ప్రకాశించే జ్యోతులుగా ఉండుటకు మీరు సహాయం చేయమని, కృప చూపించమని, ఈ దినమంతయు మాకు తోడై ఉండమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసే నామంలో తండ్రి మమ్మల్ని అందరినీ నీ దయగలిగిన కృపగలిగిన హస్తములకు సమర్పించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసే నామంలో ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.